అనంతపురం జిల్లా నార్పల మండలం గంగనపల్లిలో వైసీపీ కార్యకర్తలు బరితెగించారు. గ్రామానికి చెందిన రైతు పత్తిపాటి రామాంజనేయులు 5 ఎకరాల బీర తోటను సాగు చేస్తున్నాడు. తమకు దారి కావాలంటూ కొంతమంది వైసీపీ కార్యకర్తలు దౌర్జన్యంగా బీర తోటను ధ్వంసం చేశారని బాధిత రైతు రామాంజనేయులు వాపోయాడు. 3 నెలలుగా బీర సాగు కోసం లక్షల రూపాయలు ఖర్చు చేసినట్లు ఆవేదన వ్యక్తం చేశాడు.
మాకు తరతరాలుగా మా పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తి 305 సర్వే నెంబర్లో మేము ఎప్పటి నుంచో దాంట్లో సాగు చేస్తున్న భూమి కొంతమంది వైసీపీ కార్యకర్తలు, వైసీపీకి చెందిన వాళ్ళు మా భూమిలో నుంచి రస్తా కావాలని చెప్పి బలవంతంగా దౌర్జన్యంగా నడి భూమిలో మధ్యలో పంటనంతా ధ్వంసం చేసినారు. దాదాపు 10 లక్షల వరకు మాకు నష్టం కలిగింది. డిప్పు వైర్లు కానివ్వండి, పైపులు కానివ్వండి, ఇవంతా కట్ చేసినారు. చాలా దౌర్జన్యంగా చేసినారు. దాదాపు 50 మంది వరకు వచ్చి ఎవరు లేని సమయంలో వాళ్ళు వచ్చి దాదాపు ఇంకా చేతికి వచ్చిన పంటని దాదాపు 5 ఎకరాల పొల పంటని ధ్వంసం చేయడం జరిగినది. మేము దీనిపైన ఎంఆర్ఓ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తగు న్యాయం చేయగలరని కోరుచున్నాము.